ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోను, గురువుగారు మేము ఏ పని చేసినా ఆటంకాలు వస్తున్నాయి, అలాగే అనేక రకాల ఇబ్బందులతో బాధపడుతున్నాం, మేము చేస్తున్న పనుల్లో ఏ పని కూడా పూర్తి చేయలేకపోతున్నాం, అసలు అవ్వడం లేదు, ఎందువల్ల? అలాగే అప్పులు చేయవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. 1,00,000 రూపాయల జీతం వస్తుంది, కానీ ఎదురు అప్పు చేయవలసిన పరిస్థితి ఏర్పడుతుంది, ఎందువల్ల? అలాగే కొంతమంది సంతాన ప్రాప్తి కలగడం లేదు గురువుగారు, డాక్టర్ గారిని అడిగాము, డాక్టర్ గారు అన్నీ బాగానే ఉన్నాయంటున్నారు, కానీ సంతానం కలగడం లేదు. కొంతమంది పెళ్లి సంబంధాలు కుదిరాయి, ఎంగేజ్మెంట్ అయిపోయింది, వివాహం 2 రోజుల్లో ఉంది, అనుకోకుండా గొడవలయ్యి వివాహం ఆగిపోయింది, విడిపోయాము అని చెప్తున్నారు. అలాగే కొంతమందికి అంటే చిత్రంగా అనిపిస్తుంది, జాతకంలో ఇలాంటి సంఘటన జరుగుతున్నప్పుడు మేము చాలా పరిహారాలు చేయించుకుని చెప్తూ ఉంటారు. ఇలా సంఘటన జరగడానికి కారణం రాహుకేతువులు దోషం. చిత్రంగా అనిపించవచ్చు. దీంట్లో భయపడవలసిన అవసరం ఏమీ లేదు. మనం రాహుకేతుల పాయింట్ ఆఫ్ వ్యూలో శాంతి పూజలు, అలాగే దానాలు, ధర్మాలు ఇవన్నీ చేస్తూ ఉంటాం. ఖర్చు పెట్టి చేయలేని వారికి ఈరోజు అద్భుతమైన తేలికైన ఒక చిన్న ఉపాయం చెప్తాను. ఇది మన ఇంట్లోనే ఉండి చేసుకోవచ్చు. చాలా తేలికైన ఉపాయం. చాలామందికి తెలియంది ఏంటంటే, రాహుకేతు దోషాన్ని మన చుట్టూ ఉన్న కొన్ని పదార్థాలు చాలా అద్భుతంగా తొలగించగలుగుతాయి. చాలామంది భయపడుతూ ఉంటారు, గురువుగారు మేము అలా అయిపోయాం, గురువుగారు ఇలా అయిపోయామని. రాహుకేతు దోషంతో అనారోగ్య సమస్యలు కూడా వస్తాయి. అవి కూడా మీకు చెప్తాను. కొంతమందికి అంటే రక్తపోటు వస్తుంది, మధుమేహం, అలాగే షుగర్ కూడా వస్తుంది, అలాగే సోరియాసిస్, అలాగే స్కిన్ సంబంధిత రోగాలు కొన్ని వస్తాయి, తామర, గజ్జి ఇలాంటివి కూడా వస్తాయి. కొంతమందికి గుండెపోటు వస్తుంది, కొంతమందికి వాల్స్ మూసుకుపోతాయి, కొంతమంది మోకాళ్ళ నొప్పులు, అలాగే ఆడవారికి వాళ్ళకి జననేంద్రియాలు అంటే అండర్ఆర్మ్స్లో కొన్ని సమస్యలు రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే కొంతమందికి పైల్స్ రావడం, అంటే మూత్ర సంబంధిత సమస్యలు కూడా రావడం జరుగుతూ ఉంటుంది. క్యాన్సర్, ఎయిడ్స్ ఇలాంటి వాటి కూడా రాహుకేతువులు కారకులు అవుతారు. వేరే గ్రహాలు వీరు నీచంగా ఉండి జాతకంలో వేరే గ్రహాలు కనుక వాటి మీద ప్రభావం ఉంటే ఇలాంటి సమస్యలు వస్తాయి. మీరు కూడా గుర్తు, మీరు ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు అంటే మీ జాతకంలో ఎక్కడైనా సరే రాహుకేతువుల యొక్క ప్రభావం ఉందని అర్థం.
మనకి చాలామంది భయపడిపోతుంటారు, అమ్మో రాహుకేతు దోషం ఉంది గురువుగారు, మాకు ఏమన్నా అవుతుందేమో అని. చాలా ఉపాయాలు చెప్పాను. మన పూర్వీకులు, మన ఋషులు జ్యోతిష్ శాస్త్రంలోనూ తంత్రశాస్త్రంలోనూ ఎన్నో ఎన్నో పరిహారాలు చెప్పారు. ఈ పదార్థం కూడా అందరికీ దొరికేది, చాలా తేలికైంది, అద్భుతంగా పనిచేస్తుంది, మార్పుని చూస్తాం, గ్యారంటీగా పనిచేసే ఉపాయాలు ఇవన్నీ కూడా పెద్దలు చెప్పిన ఉపాయాలు. ఎలా చేయాలో చెప్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే అనేక రకాల సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. నా వీడియోస్లోకి వెళ్ళండి, మీరు ఆచరించగలిగేదాన్ని, మీకు చేయగలిగేదాన్ని ప్రయత్నం చేయండి. వీడియో పూర్తిగా చూడటానికి ప్రయత్నం చేయండి. పూర్తిగా చూస్తేనే అర్థమవుతుంది. ఎందుకంటే మీకు వచ్చే అనుమానాలన్నిటికీ కూడా సమాధానం వీడియోలో చెప్తూ జరుగుతుంది. కొంతమంది వీడియో చూడకుండానే కామెంట్ చేస్తూ ఉంటారు, వారికి సమాధానం చెప్పడం జరగదు. అది ముందే చెప్తున్నాను. ఎలా చేయాలో చెప్తాను. మీరు ఉదయం నిద్రలేవగానే ఈ ఉపాయాన్ని ఎలా చేయాలో చెప్తున్నాను. మీరు ఉదయం నిద్రలేవగానే ఒక గ్లాస్ నీళ్ళు తీసుకోండి, పావుసేరు గ్లాస్ నీళ్ళు తీసుకోండి. దానిలో ఒక టేబుల్ స్పూను గోమూత్రం కలుపుకోండి. చూడండి, ఈ గోమూత్రం అనేది ఆయుర్వేద పరంగా ఎన్నో అద్భుతమైన గుణాలు కలిగిన శక్తి. అలాగే ఎవరికైతే జాతకంలో రాహుకేతు దోషం ఉంటుందో వారు ఖచ్చితంగా గోమూత్రం సేవన చేస్తే వారి జీవితంలో అద్భుతమైన మార్పును చూస్తారు. చూడండి, ఒక స్పూను ఇలా గోమూత్రాన్ని కలుపుకోండి. ఉదయం నిద్రలేవగానే మీరు ఆడవారైనా మగవారైనా ఇలాంటి సమస్యలతో బాధపడుతున్న వారు మీరు ఈ ఉపాయం చేయాలి. ఒక గ్లాసు నీళ్ళు తీసుకొని ఒక స్పూను గోమూత్రం కలుపుకొని తాగండి. ఉదయాన్నే పరగడుపును తాగండి, నష్టం లేదు. బ్రష్ చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. మాకు లేదండి మేము బ్రష్ చేసుకుంటామంటే బ్రష్ చేసుకునైనా తాగండి. ప్రతిరోజు కనుక మీరు ఇలా ఒక టేబుల్ స్పూను గోమూత్రాన్ని నీళ్ళల్లో కలుపుకొని తాగుతూ ఉంటే మీరు మార్పును చూస్తారు. మీకు పనుల్లో ఆటంకాలు ఏదైతే ఏర్పడుతున్నాయో అవన్నీ తొలగిపోతాయి. పనులు సకాలంలో పూర్తవుతాయి. గొడవలు సమస్యలు తగ్గుతాయి. ప్రతిరోజు ఉదయం మీరు ఇలా తీసుకోవాలి. అలాగే గోమూత్రాన్ని కొంతమంది ఏంటంటే గురువుగారు మేము తీసుకోలేమండి అనేవారు అంటారు. వారు కూడా ఇంకొక ఉపాయం చెప్తాను. కానీ గోమూత్రం తీసుకోవడం వల్ల దివ్యమైన అద్భుతమైన శక్తి గోమూత్రంలో ఉంది. ఈ గోమూత్రానికి ఉన్న శక్తి, అందుకని మన సనాతన ధర్మంలో ఆవులకు ఇచ్చిన విలువ దేనికి ఇవ్వం. తల్లి ఆవుని ఒకటేలాగా చూస్తాం. సమస్త దేవతలు కూడా గోవులో ఉంటారు. కాబట్టి గోమూత్రానికి అద్భుతమైన శక్తి ఉంటుంది. ఈ గోమూత్రం ఎక్కడ దొరుకుతుంది గురువు గారు అంటారు. మీరు ఆయుర్వేద షాపులు అడగండి. అర లీటర్ గోమూత్రం 80 రూపాయలు ఉంటుంది, ఇంకా తక్కువ కూడా ఉండవచ్చు. ఆయుర్వేద షాపుల్లో గోమూత్రం దొరుకుతుంది. సంవత్సరం వ్యాలిడిటీ ఉంటుంది. ఈ గోమూత్రాన్ని తంత్ర మంత్ర ప్రయోగాలకి ఆరోగ్యపరంగా ప్రతిరోజు డైరెక్ట్గా కొంతమంది డైరెక్ట్గా తీసుకుంటూ ఉంటారు. డైరెక్ట్గా తీసుకోలేని వారు ఒక పావు సేరు నీళ్ళల్లో తీసుకోండి. ఖచ్చితంగా మీరు మార్పును చూస్తారు. మీరు ఖచ్చితంగా 100కు 100% ఫలితం ఇస్తుంది. రాహుకేతు దోషాలు ఉన్నవారు ఇలా చేస్తూ ఉంటే వాటి ప్రభావం తగ్గుతుంది. ఇంతకుముందు చెప్పిన లోపాలు ఏదైతే ఉన్నాయో అవి తగ్గుతాయి. ఆయుర్వేద పరంగా కూడా ఆరోగ్యాన్ని చేకూర్చుతుంది. అలాగే మీరు ఇందులోనే ఇంకొక ఉపాయం చెప్తాను. గంధం, స్వచ్ఛమైన గంధం. ప్రతిరోజు ఉదయం మీరు స్నానం చేసే నీళ్ళల్లో చందనం, మనం గంధం అంటున్నాం కదా, చందనం సెంటు దొరుకుతుంది, చందనం సెంటు దొరుకుతుంది. అలాగే మీకు ఇలాంటి పౌడర్, ఒరిజినల్ పౌడర్ దొరుకుతుంది. సెంటు దొరికితే రోజు స్నానం చేసే నీళ్ళల్లో 2 చుక్కలు, 2 చుక్కలు అంటే 2 చుక్కలు కలుపుకొని స్నానం చేయండి. ఇలా ప్రతిరోజు మీరు చేస్తూ ఉంటే రాహుకేతువుల నుంచి వచ్చే ప్రభావం తగ్గుతుంది. అలాగే ప్రతిరోజు గంధాన్ని బొట్టుగా పెట్టుకోండి. స్నానం చేసిన తర్వాత, స్నానం చేస్తున్నప్పుడు సెంటు వేసుకోండి. స్నానం చేసిన తర్వాత గంధాన్ని బొట్టుగా పెట్టుకోండి. ఇలా మీరు చేయటం వల్ల రాహుకేతువుల నుంచి వచ్చే ప్రభావం తగ్గుతుంది. అలాగే ఇంకొకటి చేయాల్సింది ఏంటంటే, ప్రతి శనివారం నాడు నీలం రంగు వస్త్రాలు, అంటే బ్లూ కలర్వి వస్త్రాన్ని మీరు పేద ప్రజలకి దానంగా ఇవ్వండి. ప్రతి శనివారం నాడు ఎవరైతే ఇలాంటి ఇబ్బందులు పడుతున్నారో చివరికి వీలైతే కర్చీఫ్నైనా దానంగా ఇవ్వండి, పేద ప్రజలకి దానంగా ఇవ్వండి. మీరు మార్పును ఖచ్చితంగా చూస్తారు. మీరు చెప్తారు, గురువుగారు మీరు చెప్పింది 100కు 100% జరిగింది అని చెప్తారు. ఎందుకంటే రాహుకేతువుల దోషాన్ని నుంచి బయటపడడానికి మన పెద్దలు ఎన్నో ఎన్నో ఉపాయాలు చెప్పారు. మీరు జపం చేయలేని వారు ఈ చిన్న పరిహారాలు చేసి చూడండి. అలాగే మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ప్రతిరోజు 2 నిమిషాలైనా సరే ఒక చిన్న మంత్రాన్ని జపించండి. ఓం రామ్ రాహువే నమః. ఈ మంత్రాన్ని నేను డిస్క్రిప్షన్లో కూడా పెడతాను, మళ్ళీ చెప్తున్నాను. ఓం రామ్ రాహువే నమః. ఈ మంత్రాన్ని మీరు 2 నిమిషాలైన ప్రతిరోజు జపించండి. ఎవరికైతే ఇలాంటి ఇబ్బందులు కలుగుతున్నాయో వారు ఈ మంత్రాన్ని రోజు 2 నిమిషాలైనా జపం చేయండి. మీకు మార్పు కనిపించేంత వరకు ఈ చిన్న చిన్న ఉపాయాలు చేసి చూడండి. మీకు రాహుకేతు దోషాల నుండి బయటపడతారు, త్వరగా బయటపడతారు. మీకు అద్భుతంగా సమస్యల నుంచి మెల్లమెల్లగా మెల్లమెల్లగా బయటపడతారు. మిత్రులరా, ఇవన్నీ కూడా మన ధర్మంలో, మన ఆచార వ్యవహారాల్లో భాగంగా చేశారు. చాలామందికి ఏంటంటే వీటిని మూఢనమ్మకాలుగాను, ఒక ప్రచారం చేస్తూ పబ్బం గడుపుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. కొంతమంది చెప్తారు ఇవన్నీ పనిచేస్తాయని. ప్రయత్నం చేసి చూడండి. మన జీవితంలో మన ఋషులు మనకిచ్చిన అద్భుతం ఏంటంటే ఆయుర్వేదం. జ్యోతిష్యము, ఆయుర్వేదము, తంత్రము, మంత్రము అన్నీ కూడా సద్వినియోగం, సరైన మార్గంలో సద్వినియోగం చేసుకుంటే జీవితం చాలా ఉన్నతంగా మారుతుంది. అన్ని విషయాలు తెలుస్తాయి. దాన్ని దురుపయోగం ఎదుటివారిని ఇబ్బంది పెట్టడానికి కానీ, ఎదుటివారిని హింసించడానికి కానీ, ప్రకృతిని హింస అంటే నాశనం చేయడానికి కానీ, లేదంటే ఎదుటివారి ఆస్తుపాస్తుల్ని దోచుకోవడం కోసం తంత్రమంత్ర ప్రయోగాల కోసం ఉపయోగించుకున్నప్పుడు దాని ప్రభావం భయంకరంగా ఉంటుంది. ఎందుకంటే అది పనిచేయకపోగా నెగిటివ్గా ఉంటుంది. అలాగే మీకు ఇంకోటి గుర్తుంచుకోవాల్సింది, ఈ గోమూత్రాన్ని చాలామంది అడుగుతుంటారు, గురువుగారు మాకు మా మీద తంత్రమంత్ర ప్రయోగాలు జరిగాయని చాలామంది అడుగుతూ ఉంటారు. మిత్రులారా ఒకటి గుర్తుంచుకోండి, ఎవరైనా సరే మీకు తంత్రమంత్ర ప్రయోగాలు జరిగాయి, వాటి నుంచి బయటపడాలి, అది మీకు ఖర్చు పెట్టుకోలేరు, మీ మీద గోమూత్రం తీసుకొని చిలకరించుకుంటే చాలు, తంత్రమంత్ర ప్రయోగాలు మీ మీద పని చెయ్యవు. నమ్మలేని నిజం. ప్రయత్నించి చూడండి. ఒకవేళ మీకు అలా ఇంకా ఏదన్నా మానసికమైన సమస్యలు ఉంటే మాత్రం ఖచ్చితంగా మానసిక వైద్యుని కలవాలి. ఎందుకంటే గోమూత్రంలో తంత్రమంత్ర ప్రయోగాలు పనిచేయకుండా చేయగలిగే శక్తి గోమూత్రంలో ఉంది. గోమూత్రం తీసుకునే వారి మీద, గోమూత్రం తాగేవారి మీద తంత్రమంత్ర ప్రయోగాలు పనిచెయ్యవు. ఇది 100కు 100% నిజం. ఎందుకంటే ఎవరైనా తెలిసిన వారు అంటే వాడుతున్న వారు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఎందుకంటే గోమూత్రానికి ఉన్న అద్భుతమైన శక్తి, దివ్యమైన ఔషధం, దివ్యమైన ఔషధం. మళ్ళీ చెప్తున్నాను, ఎందుకంటే ప్రతిరోజు కొంచెం కొంచెం గోమూత్రం తీసుకోవడం వల్ల, ఒంటి మీద గోమూత్రం జల్లుకోవడం వల్ల తంత్రమంత్ర ప్రయోగాలు కూడా పనిచేయవు. ఇది గుర్తుంచుకోండి, భయపడమాకండి. అర లీటర్ గోమూత్రం మనకి దేశీయ ఆవులు ఉంటాయి కదా, అక్కడికి వెళ్ళి మీరు పట్టుకోవచ్చు. జెర్సీది కాకుండా దేశీయ ఆవు గోమూత్రాన్ని మాత్రమే వాడండి. ఖచ్చితంగా అద్భుతంగా ఫలితాన్ని పొందుతారు. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.